శ్రీ శివ మానస పూజ స్తోత్రము శ్రీ ఆదిశంకరాచార్య విరచితము. శ్లోకము మరియు తాత్పర్యము. ప్రసాద్ భరద్వాజ. ప్రియమైన భగవత్ భక్తులారా, మనకు మహానుభావులు జగద్గురువులైన శ్రీ శంకర భగవత్పాదులు శరీరంలో ఉన్నది ముప్పై రెండు సంవత్సరాలు అయినా మనకు చాలా మహానీయమైన ఆత్మతత్వ గ్రంథాలు మరియు దైవీ స్తోత్రాలు ఇచ్చారు. పురాణాలు, ఇతిహాసాలు, భక్తుల చరిత్రలు, మహాభక్తులైన వారు ఇచ్చిన స్తోత్రాలు చదివినా తరించవచ్చును, లేదా భగవంతుని నామాన్ని పట్టుకున్నా తరించబడతారు. అందులోని ఒక మహాద్భుత స్తోత్రం శ్రీ శివమానస పూజ స్తోత్రము. మనకు శరీరం ఇచ్చి జ్ఞానం పొంది మోక్షం వైపు అడుగు వేయమని ఈశ్వరుడు అనుగ్రహించిన ఆ జ్ఞానికి అవేమి పట్టవు, విషయ సుఖాలే మధురం అని అంటాడు. కొంతమంది నిజంగానే సమయం లేకుండా ఉంటారు. అందుకే అందరి కోసం శ్రీ శంకర భగవత్పాదులు అద్భుతమైన స్తోత్రం ఒకటి ఇచ్చారు. అదే శివ మానస పూజ స్తోత్రం. దీనిని దాని తాత్పర్యంతో సహా తెలుసుకుని మనము దీనిని చదువుకుంటే ఈశ్వరుడికి అన్ని ఉపచారాలు చేసేసినట్లే అని శంకరుల అభిప్రాయం. ఇలా పూజ హృదయంలో నిత్యం జరగాలి, లేదా కనీసం ఉభయ సంధ్యలలో చేసి హృదయమున ఆ విశ్వేశ్వరుడిని నిలుపుకోవాలి అని శంకరుల ఉద్దేశ్యం. శ్రీ ఆది శంకరాచార్యుల వారు వ్రాసిన అన్ని స్తోత్రాలలో లాగానే ఇందులో కూడా భక్తితో పాటు గొప్ప ఆత్మజ్ఞానం, హృదయమును సమర్పించుకోవడం మనం చూడవచ్చు. సృష్టిని, ప్రకృతిని మనకు ప్రసాదించిన భగవంతుడికి నిజానికి మనం ఏమి సమర్పించగలము, ఏమి ఇవ్వగలం? ఒక భక్తుడు స్వామికి ప్రత్యక్ష పూజను చేయలేక షోడశోపచార పూజలన్నిటినీ మనసులోనే చేస్తూ స్వామిని కరుణించమని వేడుకుంటున్నాడు. షోడశోపచార పూజలను అన్నింటినీ ప్రత్యక్షంగా చేస్తూ మనసులో భక్తి లేకపోతే లాభం ఏమీ జరగదు. ఆత్మ సమర్పణే అసలైన పూజ అని ఈ స్తోత్రము యొక్క అంతరార్థం. భగవంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి ఉద్దేశించిన చాలా గొప్ప భావన ఈ స్తోత్రము విరాజిల్లుతుంది. ఈ స్తోత్రము యొక్క అర్థం తెలుసుకుని మనం కూడా ఆ పరమేశ్వరుని ఈ విధంగా పూజించి ఆయన కృపకు పాత్రులమవుదాం. శ్రీ శివ మానస పూజా స్తోత్ర శ్లోకము మరియు తాత్పర్యము. ఒకటి. రత్నైః కల్పిత మాసనం హిమజలేహ స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమద మోదాంకితం చందనం జాతి చంపక బిల్వపత్ర రచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గుహ్యతాం. తాత్పర్యం: ఓ పరమశివ ఈశ్వర, రత్నములతో కూడిన అమర్చిన సింహాసనం అమర్చాను, వచ్చి కూర్చో.
చక్కని చల్లని నీటితో స్నానం సమర్పిస్తున్నాను, దాన్ని స్వీకరించు. దివ్యమైన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను, దాన్ని స్వీకరించు. మాణిక్యాలు పొదిగిన ఆభరణాలు, కస్తూరి, చందనం వీటన్నిటినీ కూడా నీకు సమర్పిస్తున్నాను. జాజి, సంపెంగలతో పాటుగా నీకు అమిత ప్రీతిపాత్రమైన మారేడు దళాలను సమర్పిస్తున్నాను. సువాసన గల అదరు ధూపాలను స్వీకరించు స్వామి. దీపం కూడా వెలిగించాను. ఇదంతా హృత్కల్పితం, అంటే మనసులో నేను కల్పించుకున్నది, సమర్పించుకుంటున్నది. నేను నా మనసులో మానసిక పూజను మాత్రమే చేయగలను, ప్రత్యక్షంగా పైన చెప్పినవన్నీ సమకూర్చి నీకు పూజ చేయలేను. స్వామి పరమేశ్వర, కరుణా సింధు, దయతో నా ఈ మానసిక పూజని గ్రహించి నన్ను కనికరించుము తండ్రి పరమేశ్వర. ఓ పశుపతి, నీకు నేను పూజ ఇలా చేస్తున్నాను. రత్న ఖచ్చితమైన ఆసనము సమర్పిస్తున్నాను. గంగా జలములతో అభిషేకము చేస్తున్నాను. నానారత్నములచే అలంకరింపబడిన దివ్యమైన వస్త్రము సమర్పిస్తున్నాను. కస్తూరి మిశ్రితమైన గంధము నీకు అలదుతున్నాను. మల్లెలు, చంపకములు, మారేడు దళాలు, ధూపము, దీపము నీకు సమర్పిస్తున్నాను. ఈ ఉపచారములన్నీ దేవా నా హృదయములో కల్పిస్తున్నాను. ఓ దయానిధి, స్వీకరించుము. రెండు. సౌవర్ణే నవరత్నఖండ రచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధీతం రంభాసలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూర ఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అని ప్రత్యక్ష పూజలో ఐదు రకాల ఉపచారాలున్నాయి. అవి కూడా చేసినట్లే భావించు స్వామి పరమశివ. తదుపరి ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను. అది స్వీకరించి నన్ను కరుణించు దేవా. మనులు పొదిగిన బంగారు గిన్నెలో నెయ్యి, పాయసం, పంచభక్ష్యములు, భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య, పానీయాలు, ఎన్నో కూరలు అమర్చాను. పాలు, పెరుగు, అరటిపండు, మధ్య మధ్య రుచికరమైన పానకము అన్నిటినీ ఆరగించు స్వామి. మంచి నీటిని తాగము. కర్పూరము ఉంచిన తాంబూలాన్ని మనసుతో చేశాను, స్వీకరించు దేవా. ఇది కూడా హృత్కల్పితమే, మనసులో సమర్పించుకుంటున్న పూజే, ప్రత్యక్షంగా చేసే పూజ కాదు. శంభో, నీకు నేను భోజనం ఇలా అర్పిస్తున్నాను. నవరత్న ఖచ్చితమైన స్వర్ణపాత్ర యందు పాయసము, నెయ్యి, పంచభక్ష్యాలు, పాలు, పెరుగు, అరటిపండు, పానకము, శాకములతో అర్పిస్తున్నాను. శుద్ధ జలము, రుచికరము, కర్పూరముతో కూడినది అయిన తాంబూలము సమర్పిస్తున్నాను. నీకు ఈ భోజనను నా హృదయంలో కల్పిస్తున్నాను, స్వీకరించు తండ్రి పరమేశ్వర. మూడు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరీ మృదంగ కాహలకలా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతః స్తుతిర్బహువిధాహ్యేతత్. సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాన ప్రభో. భుక్తాయాసంగా ఉందేమో, భోజనానంతరం కాసేపు విశ్రాంతిని తీసుకో స్వామి పరమేశ్వర. ఎండ తదలకుండా ఛత్రం గొడుగు పడతాను. మధ్య మధ్య చామరం విసనకర్ర లాంటిది, చెమట పోయకుండా గాలి వేయటానికి వాడుతారు, వేస్తాను. లీలా విహారంలో అందం చెరకుండా అద్దం కూడా చూసుకోవటానికి అమర్చాను. నీ మనసును రంజింపచేయటానికి వీణానాదంను వినిపిస్తున్నాను. దానికి ధీటుగా భేరీ నినాదాలు, మృదంగ తాళాలు, గానము నాట్యము నీకోసమే అమర్చాను తండ్రి. నిజానికి ఈ కరలన్నిటికీ నీవే అధిపతివి పరమశివ పరమంతరంగా స్వామి. నీవి నీకే సమర్పిస్తున్నాను. అన్ని కరారూపాలు నీకు సర్వ సమర్పణం చేస్తూ నాకు తెలిసిన కరారూపాలతో చేసే ఈశ్వరార్చన ఇదే. సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నాను మనసులో పరమేశ్వర తండ్రి. ఇది కూడా మనసులోనే సమర్పిస్తున్నాను, ప్రత్యక్షంగా కాదు. పరమశివ, ఇక నీ భోజనానంతర ఉపచారాలు చూడవయ్యా. నీకు ఛత్రం పడుతున్నాను, రెండు చామరాలతో వీస్తున్నాను, విసనకర్రతో గాలిని వీస్తున్నాను, నిర్మలమైన అద్దము సమర్పిస్తున్నాను. వీణ, భేరి, మృదంగ వాయిద్యాల కోలాహలంతో గానము నృత్యము సమర్పిస్తున్నాను. నీకు సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, నిన్ను బహు విధాలుగా స్తుతిస్తున్నాను. ఈ సమస్తము ప్రభో పరమేశ్వర, హృదయాంతరంగా పరమశివ, నీకు నా హృదయములోనే చేసే ఈ పూజను స్వీకరించు తండ్రి. నాలుగో, ఆత్మాత్వం గిరిజా మత్యః సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థితః సంచారః పదయోః ప్రదక్షిణ విధిః స్తోత్రాని సర్వాగిరౌ యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. నేను నీకు బాహ్య పూజలు చేయలేని అజ్ఞానిని, పేదవారిని, నీవే నా ఆత్మవు, నా బుద్ధి పార్వతీదేవియే. నా విషయ వాంఛలు, నా అనుభూతులు నీకు ప్రేమతో చేసే పూజలనుకో తండ్రి. నేను ఆదమరచి నిద్రించినప్పుడు కూడా నీ ధ్యాన నిష్టలో సమాధి స్థితిలోనే ఉన్నాననుకో పరమేశ్వర. నా వృధా పరుగులాటలు నీకు చేసే ప్రదక్షిణలుగా, నా పిచ్చి ప్రేలాపనలు నీ స్తోత్ర రత్నాలుగా, నా కర్మ ఫలితాలన్నీ నీ సేవగా భావించి నన్ను కృతార్థుడిని చేయి స్వామి శివ పరమేశ్వర. ఇది కూడా మనసులోనే సమర్పించుకుంటున్నాను పరమేశ్వర, ప్రత్యక్షంగా కాదు. శంభో, నీవే నా ఆత్మవు, అమ్మవారు నా బుద్ధి, నా ప్రాణాలు నీ సహచరులు.
నా శరీరము నీ ఇల్లు, నా ఇంద్రియ భోగములు నీ పూజా వస్తువులు, నా నిద్ర నీ సమాధి స్థితి, నా నడక నీకు ప్రదక్షిణము, నా మాటలన్నీ నీ స్తోత్రాలు. పరమశివ, నేను ఏ ఏ పనులు చేస్తున్నానో అవి అన్నీయూ నీ ఆరాధనయే కరుణాకర పరమేశ్వర. ఐదు. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విజితమ విజితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఓ పరమేశ్వర, సముద్రంలో నీరు ఎలా అనంతమో అలాగే నీ కరుణ కూడా అంతే. సముద్రం పదే పదే అలలతో ఎలా నన్ను తాకుతుంటుందో అదేవిధంగా నీ కరుణ కూడా నన్ను నిత్యం స్పర్శిస్తూనే ఉంటుంది. నా కరచరణాధికములతో, వాక్కుతో, దృక్శ్రవణేంద్రియములతో, మనస్సులో తెలిసి తెలియక చేసిన మహాపరాధాలను అన్నింటినీ పెద్ద మనసుతో క్షమించమని కరుణా సముద్రుడవైన నిన్ను వేడుకుంటున్నాను తండ్రి పరమేశ్వర. ఇది కూడా మనసులోనే వేడుకుంటున్నాను తండ్రి, ప్రత్యక్షంగా కాదు. ఓ పరమేశ్వర, కర్మేంద్రియముల కాని నా జ్ఞానేంద్రియముల వలన కాని తెలిసి కాని తెలియక కాని చేసిన అపరాధములను కరుణతో క్షమించు. కరుణా సముద్రుడా మహాదేవ, నీకు నా వందనములు. శ్రీ మహాదేవ శంభో కరుణా సముద్ర, నేను కరచరణాదులతోనూ శరీరంతోనూ మాటలతోనూ నా చేతలతోనూ చెవులతోనూ కళ్లతోనూ మనస్సుతోనూ చేసిన అపరాధములు అవి చేయదగినవైనా చేయకూడనివైనా సరే వాటన్నింటినీ క్షమించు తండ్రి పరమేశ్వర. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. జయ జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర హర హర శంకర. శ్రీ శివ మానస పూజా స్తోత్రం. ఒకటి. రత్నైః కల్పిత మాసనం హిమజలేహ స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదా మోదాంకితం చందనం జాతి చంపక బిల్వపత్ర రచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం భుజతాం. రెండు. సౌవర్ణే నవరత్నఖండ రచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధీతం రంభాసలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూర ఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. మూడు. ఛత్రం చామరయోరీవం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరీ మృదంగ కాహలకలా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతః స్తుతిర్బహువిధాహ్యేతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. నాలుగు. ఆత్మాత్వం గిరిజా మతిః సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణ విధిః స్తోత్రాని సర్వాగిరౌ. యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఐదు కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. లోక సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు పరమశివుని శుభాశీస్సులు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ్.